마태복음 20.
రండి మత్తయి 26వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
마태복음 26장 17절에 말씀하시면
మత్తయి 26వ అధ్యాయం 17వ వచనము. పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు యేసునొద్దకు వచ్చి, పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నావని అడిగిరి.
무교절의 첫날에 제자들이 예수께 나와서 가로되 유월절 잡수실 것을 우리가 어디서 예비하기를 원하시나이까? 가라사대 성안 아무에게 가서 이르되 선생의 말씀이 내 때가 가까워서 내 제자들과 함께 유월절을 네 집에서 지키겠다 하시더라 하라 하시니, 자, 유월절 이제 준비하고 잡수시는 장면으로 넘어가 보겠습니다.
అందుకాయన, మీరు పట్టణమందున్న ఫలానీ మనుష్యుని యొద్దకు వెళ్ళి నా కాలము సమీపమైయున్నది, నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాను ఆచరించెదనని బోధకుడు చెప్పుచున్నాడని అతనితో చెప్పుడనెను. రండి పస్కాను సిద్ధపరిచి భుజించే దృశ్యం వద్దకు వెళ్దాం.
26절.
26వ వచనము. వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకుని దాని నాశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరమని చెప్పెను.
저희가 먹을 때 예수께서 떡을 가지사 축복하시고 떼어 제자들을 주시며 가로사대 받아 먹으라, 이것이 내 몸이니라 하시고 또 잔을 가지사 사례하시고, 그 잔 속에는 유월절의 포도주가 담겨있는 잔 아니겠습니까?
మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, అది పస్కా ద్రాక్షారసము కలిగియున్న గిన్నె కాదా?
저에게 주시며 가로사대 너희가 다 이것을 마시라.
వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
이것은 죄 사함을 얻게 하려고 많은 사람을 위하여 흘리는 나의 피 곧 언약의 피니라 하고 했습니다. 예수님의 그 살과 예수님의 피를 상징하는 유월절의 떡과 유월절의 그 포도주는 하나님께서 예비하시고 약속하신 영원한 언약으로서 자리하게 되었습니다.
దేవుని చేత సిద్ధపరచబడి వాగ్దానం చేయబడిన నిత్య నిబంధన అనగా యేసు శరీరము మరియు రక్తమును సూచించే పస్కా రొట్టె మరియు ద్రాక్షారసము. యోహాను 6వ అధ్యాయము ప్రకారంగా మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగువారికి ఏమి జరుగును?
그래서 인자의 살을 먹고 인자의 피를 마시면 요한복음 6장에 어떻게 된다고 했습니까?
వారు నిత్య జీవము కలిగియుందురు.
영생을 가졌고, 그렇다면 그 살과 피는 예수님께서 어떤 예식으로서 정의해 오시겠습니까?
అయితే యేసు మన కొరకు తన శరీరము మరియు రక్తములో పాలుపుచ్చుకొనుటకు ఏ వేడుకను స్థాపించారు? అది క్రొత్త నిబంధన పస్కా యొక్క పరిశుద్ధ పండుగ అని ఆయన మనకు తెలియజేశారు.
유월절이라는 거룩한 절기를 통해서 새 언약이라고까지 알려주셨습니다. 그래서 오늘 여러분께서는 새 언약 유월절을 가지고 우리 인류를 살려내실 그가 하늘로서 내리는 바로 생명의 떡, 그 만나의 주체가 되시는 분이시라는 것을 확인할 수가 있습니다.
కాబట్టి ఈరోజు క్రొత్త నిబంధన పస్కా ద్వారా మానవాళిని రక్షించువారే పరలోకం నుండి వచ్చే జీవపు ఆహారమైన మన్నా యొక్క నిజస్వరూపమని మనం నిర్ధారించుకోవచ్చు. అంతిమంగా రక్షణ యొక్క విధానము తన మొదటి రాకడలో మరియు తన రెండవ రాకడలో ఒకేలా ఉంటుంది.
결국 초림 때나 재림 때나 살리시는 방법은 동일한 방법이에요.
మరి ఒక మాటలలో, నిత్యజీవము యొక్క ఆశీర్వాదమును పొందుకునువారు ఆయన యొక్క మొదటి రాకడలో లేదా రెండవ రాకడలో యేసు క్రీస్తు యొక్క శరీరము తిని ఆయన రక్తమును త్రాగటం ద్వారా క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యములో నిలిచియుంటూ రక్షణ కొరకు దేవుడు ఏర్పరచిన విధానమును వెంబడించటం ద్వారా పొందుకుంటారు.
다시 말해서 영생의 축복을 얻을 사람들은 초림 때나 재림 때나 새 언약 유월절 그 진리 안에 거하며 예수님의 살과 예수님의 피를 먹고 마시는 똑같은 방법으로 하나님께서 살리시겠다는 것을 요한복음 6장을 통해서 우리에게 분명히 또 일깨워주고 있습니다.
యోహాను 6వ అధ్యాయము ద్వారా దేవుడు మనలను ఈ వాస్తవం పట్ల స్పష్టంగా మేల్కొల్పారు.